హాయ్ అండి, welcome to Kalpana's kitchen. ఏంటోనండి, ఎప్పుడు రేస్లో పరిగెత్తే రేసు గుర్రాల్లాగా రూపాయి కాసుల కోసం, రంగు నోట్ల కోసం మెట్రో ట్రైన్లంటా పరిగెడుతూనే ఉంటాం కదా. మనకి పరుగు పందాల నుంచి చిన్న బ్రేక్ దొరికేదంటే వారంలో ఒక్కరోజు, ఆ సండే ఒక్కటే. అందుకే ఆ సండే రోజు చక్కగా ఏ సరదాగా సినిమాకో షాపింగ్కో వెళ్ళండి. ఇలాగా రొయ్యలు తెచ్చుకొని బిర్యానీలు చేసుకొని చక్కగా హ్యాపీగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. అయితే దీనికోసం మనం ముందుగా నేను ఇక్కడ హాఫ్ కిలో రొయ్యలు తెచ్చుకున్నాను. దాంట్లోకి మసాలా దినుసులన్నీ వేసేసి లైట్గా ఫ్రై చేయాలన్నమాట. అంటే కొన్ని మిరియాలు, ధనియాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, జాపత్రి, యాలక్కాయలు, లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క, ఇవన్నీ వేసేసి చిన్నగా ఫ్రై చేసేసి వాటిని ఒక మిక్సీ జార్లో వేసేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. తర్వాత అదే బాండ్లీలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసి ఫ్రై అవుతూ ఉండగానే ఒక నాలుగు పచ్చిమిర్చీలు చీలికలు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కారం వేయాలి. వీటికంటే ముందు ఒక రెండు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసిన తర్వాత మనం ఈ స్పైస్ పౌడర్లన్నీ వేసుకోవాలన్నమాట. అంటే ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఈ టొమాటో కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు టొమాటోల్ని మగ్గనివ్వాలి. ఇక్కడ నేను చిన్న రొయ్యలు తీసుకున్నాను. ఇవైతే తొందరగా కుక్ అవుతాయి. కావాలంటే మీరు టైగర్ ప్రాన్స్ కూడా తీసుకోవచ్చు. ఇవి నీట్గా కడిగేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు మగ్గిపోతూ ఉండగానే ఈ కడిగేసి పెట్టుకున్న రొయ్యలన్నీ కూడా వేసేయాలన్నమాట. సో ఇప్పుడు మనకి ఈ రొయ్యలు కుక్ అవ్వడానికి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు టైం పడుతుంది. మీరు కావాలనుకుంటే ముందుగానే రొయ్యలను ఒకసారి ఫ్రై చేసేసుకొని ఆయిల్లో తర్వాత కూడా ఈ కూరలో కలుపుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు రొయ్యల్ని కుక్ అవ్వడానికి ఉంచేస్తే ఇంకొక పక్కన ఇంకో వేరొక బాండ్లీ తీసుకుని బిర్యానీ కోసము ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని దాంట్లోకి మసాలా దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. అంటే బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ చెక్క, లవంగం, పువ్వు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకొని మిరియాలు కూడా వేసుకోవాలండోయ్. అలాగే కొంచెం షాజీరా కూడా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ముందుగా మనం బిర్యానీ చేయడానికి ఒక అరగంట ముందే ఒక గ్లాస్ బాస్మతి బియ్యము, అలాగే ఒక గ్లాసు సోనా మసూరి బియ్యము నానబెట్టేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే రెండు గ్లాసులు కూడా సోనా మసూరి తీసుకోవచ్చు, లేదా రెండు గ్లాసులు కూడా బాస్మతి బియ్యమే తీసుకోవచ్చు అన్నమాట.
ఇవి నానడానికి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనకి మసాలా దినుసులన్నీ ఫ్రై అయిపోయాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా వేయించేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు స్పూన్లు కారం కూడా వేయాలి ఆయిల్లోనే. అప్పుడు మనకి బిర్యానీకి మంచి రంగు వస్తుంది అనమాట. ఇలాగ అయిన ఇలాగ అయిన తర్వాత రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ చొప్పున పోసేయాలి. ఆ వాటర్ కాస్త మసలే వరకు మూత పెట్టేసి ఉంచాలన్నమాట. దాంట్లోనే ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసేయాలి. ఇంకో పక్కన ఇంకొకసారి కూర చూసుకోవాలన్నమాట. ఒకసారి మధ్యలో కలుపుకుంటూ ఉండాలి కూరను కూడా. తర్వాత ఇప్పుడు నీళ్లు మసిలాయి కదా, దీంట్లోకి మనం నానబెట్టేసుకున్న బియ్యం మొత్తాన్ని పోసేయాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మనం ఇంకోసారి కూరని కలుపుకొని తర్వాత మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేయాలన్నమాట దీంట్లో. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆపేస్తే మనకి కూర రెడీ అయిపోయి ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ బిర్యానీని మనం మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు ఉడికించామంటే కనుక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా రైస్ మొత్తం చక్కగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. పది నుంచి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుంది ఈ బిర్యానీ ఉడకడానికి. తర్వాత ఇలా చక్కగా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఇలాగ కింద బిర్యానీ వేసుకొని పైన ఈ కర్రీ వేసుకుంటే మనకి ఈ ప్రాన్స్ బిర్యానీ అనేది చక్కగా ఉంటుంది తినడానికి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు కాకుండా ఇలాగ వెరైటీగా ప్రాన్స్ బిర్యానీ ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఇంట్లో ఎప్పుడు బిర్యానీ అన్నా కానీ అందరికీ ప్రాన్స్ బిర్యానీ గుర్తొస్తుందనమాట. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.